ఈ కచరా ఫ్యామిలీ కొత్త స్కామ్ వెలుగు చూసింది. ఇక పాత స్కామ్లే సరిపోక ఇంకోటి బయటకు వచ్చిందా? గిదెట్లరా? ఇప్పటికే సన్ రైజర్స్ ను బెదిరించిన కేసులో HCA president arrest అయింది కదా. గది కాకుంటే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ లా 10 ఏళ్లలో 600 కోట్లు దోచుకున్నారట మీ టిల్లును తైతక్క ఇద్దరు కలిసి. గదేంది, వాళ్ళిద్దరు చెరువు కుంపటి పెట్టిర్రు కదా. ఇక ఇప్పుడంటే ఏరు కుంపటి పెట్టుకుర్రు గాని అధికారంలో ఉన్నన్ని రోజులు కలిసే దోచుకుర్రు. వీళ్ళకు KTR బాగా మరుదుండు కదా, గదే రాజుపాకాల కూడా తోడుగుండట. రాజుపాకాల గాడంటే గా ఫ్యామిలీ డ్రగ్ పార్టీ ఇచ్చినోడే కదా. గాయన ఏం చేసిండు గా ముచ్చట కూడా చెప్పు. ఇక క్రికెట్ అసోసియేషన్ లో ఫుడ్ ట్రావెల్ కాంట్రాక్ట్లు, హోటల్ బుకింగ్స్ గన్నీ వీళ్ళకే ఇచ్చిర్రు. ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి బుక్ చేసిర్రు, అన్నిట్లా కమిషన్ బుక్కిర్రు. అయితే ఇక అంత కలిసి మస్తుగా దోచుకుర్రు అన్నట్టు. అందుకే ఈ స్కామ్ పై ఎంక్వైరీ చేయాలని ఈడీకి సిఐడికి telangana క్రికెట్ అసోసియేషన్ లేఖ రాసింది. వాళ్ళు ఎంక్వైరీ చేస్తే ఇక మస్తుగా బయటపడతాయి మీ కథలు. అంతే చేయాలి, లేకుంటే గింత ఆగమాగం దోసుకుంటారా telangana ని.